టిప్పు సుల్తాన్ ఆ పేరు చెబితేనే అందరికీ హడలు, ఇంగ్లీష్ వారికి మరీను. ఆ కాలంలో సీమ దొరసానులు ఏడ్చే పిల్లలను సంధాయించడానికి టిప్పు వచ్చి పట్టుకపోతాడు అని భయపెట్టేవారంట. పసిపిల్లలకే కాదు, కొమ్ములు తిరిగిన విదేశీ వాలి చరిత్ర పండితుల దృష్టిలో కూడా టిప్పు అలాంటివాడే. మతోన్మాదం పొరలు కమ్మిన నీచ నికృష్ట నరరూప రాక్షసుడే. మతం పేరిట టిప్పు సుల్తాన్ చేసిన అత్యాచారాలను ఎన్నైనా ఉదాహరణలు ఇవ్వవచ్చు. ఈ విషయంలో అతడు కాఫీర్లను ఊచకోత కోయించి ఘనతకెక్కిన గజనీ మహమ్మద్, నాదిర్ షా, అల్లావుద్దీన్ ఖిల్జీలకు సమవుజ్జి అంటాడు ప్రసిద్ధ ఆంగ్ల రచయిత లెనిన్ బౌరింగ్. గజనీ మహమ్మద్, నాదిర్ షాలు ఎలాంటి వారో దేవాలయాలను కూల్చి హిందువులను వేల సంఖ్యలో నిష్కారణంగా హతమార్చి మతోన్మాదంతో ఎన్నెన్ని అఘాయిత్యాలను సాగించారో మనకు తెలుసు. హిందూ మతాన్ని ద్వేషించి వెంటపడి వేటాడి మెడపై కత్తిపెట్టి లక్షల మందిని బలవంతంగా మతం మార్పించి ఒప్పుకోని వారిని నరికి పోగులు పెట్టించిన ఆలయ విధ్వంసకుడు అల్లావుద్దీన్ గతంలోనూ ఘనతలోనూ చరిత్ర చదివాం. మరి టిప్పు సుల్తాన్ కూడా ఆ కోవలోని వాడేనా? నిజమే, గజనీ మహమ్మద్ లాగే అలావుద్దీన్ ఖిల్జీ లాగే టిప్పు కూడా వేల మందిని చంపించాడు. వేల మందిని అమానుషంగా వేధించి దారుణ అత్యాచారాలకు గురిచేసి బలవంతంగా మతం మార్పించాడు. కెనరా ప్రాంతంలో ఏకంగా 50,000 మంది క్రైస్తవులను, అలాగే మలబార్లో వేల సంఖ్యలో నాయర్లను, కూర్గులను అతడు ఎన్నెన్ని యాతనలు పెట్టించి మరీ చంపిన సంగతి చరిత్ర గ్రంథాలు తిరుగులేని రుజువులతో ఘోషిస్తాయి. కూర్గు ప్రజల మీద దాడి చేసి అందిన వారికల్లా కత్తికి ఎరవేయండి, మొత్తం అందరినీ బందీలుగా పట్టుకోండి, స్త్రీలు పిల్లలు సహా అందరినీ ముసల్మాన్లుగా మార్చండి అని కూర్గులోని సేనానికి పంపిన సందేశాన్ని బట్టే అతడి హయాంలో మతాంతరీకరణల స్థాయి విస్తృతమవుతుంది. దేవుడి దయతో, దైవ సహాయంతో అవిశ్వాసులందరినీ ఈ నేల మీద నుంచి నిర్మూలించేందుకు తాను కృతనిశ్చయమైనట్లు మొఘల్ బాదుషాకు పంపిన సందేశమైన, కాఫీర్ల భూమిని వదిలేసి ముసల్మాన్ల కోసం తాను స్థాపించిన పవిత్ర రాజ్యంలోకి వచ్చి పవిత్రంగా జీవించమని దేశం ఇతర ప్రాంతాల మహమ్మదీయులకు పలికిన స్వాగతమైన టిప్పులోని మతావేశాన్ని సూచిస్తాయి. అయితే ఇలాంటి అనేక దృష్టాంతాలను బట్టి టిప్పు పరమ కిరాతకుడైన పరమత ద్వేషి అని నిర్ధారణ చేయగలమా? స్వతహాగా అతడు మతోన్మాది అయితే దూరాన కెనరా జిల్లాలో మలాబార్ కూర్గులో జరిగిన ఆధిపత్యాన్ని అంగీకరించకుండా తిరగబడ్డ జనంపై సాగించిన దారుణ దురాగతాలను సొంత రాజ్యంలో హిందువుల మీద కూడా అదే స్థాయిలో జరిపించి ఉండాలి కదా. గజనీ మహమ్మద్, అల్లావుద్దీన్, ఔరంగజేబు వలె హైందవ దేవాలయాలను ధ్వంసం చేసి విగ్రహారాధకులను తక్కువ రకం పౌరుల్లా చూసి రకరకాలుగా వేధించి ఉండాలి. ప్రాణభయంతోనూ ప్రలోభాల వల్ల మైసూర్లో హిందువులు పెద్ద సంఖ్యలో మతం మారి ఉండాలి కదా. మతకంటకుడు పెట్టే తిప్పలకు తాళలేక మిన్నదిరేలా జనం ఆహాకారాలు చేసి ఉండాలి కదా. చరిత్రకారులు అడిగితే అవును ఇవన్నీ జరిగాయనే అంటారు. The Cambridge history of ఇండియాను రాసిపెట్టిన హట్టల్ దొర అభిప్రాయం ప్రకారం టిప్పు కిరాతకుడు. తన తండ్రి బలవంతంగా అధికారం గుంజుకున్న రాజ్యంలోని హిందువులను క్రూరంగా పీడించిన మహమ్మదీయ మతోన్మాది. Historical sketches of southern India గ్రంథాన్ని రచించిన కల్నల్ విల్క్స్ దృష్టిలో టిప్పు మధ్యయుగం నాటి మతమౌఢ్యాన్ని భయానకంగా అనుసరించి హిందువుల్లో ఎంతటి గొప్పను గుర్తించకుండా, ముస్లింలో ఎంతటి తప్పును శిక్షించకుండా దారుణ పక్షపాతం చూపి తన రాజ్యంలో ప్రతి హిందువుకు తానంటే జుగుప్స కలిగించిన పాపాత్ముడు. అవునా? నిజంగానే అపర ఔరంగజేబులా టిప్పు మైసూరు హిందువులను కాల్చుకు తిన్నాడా? టిప్పు సుల్తాన్ అవలక్షణాలు ఎంచాలంటే కావాల్సినన్ని. అతడు అహంకారి. తనని తాను సర్వజ్ఞుని భ్రమించి ప్రపంచంలో ప్రతి విషయం మీద అంతిమ తీర్పు ప్రకటించగలననుకునే అవివేకి. ఖర్చు దగ్గర పరమ లోభి. స్త్రీలను మనుషుల్లా చూడని కుసంస్కారి. తరతరాలుగా అనుసరిస్తున్న మాతృస్వామ్య వ్యవస్థను, వైవాహిక సంబంధాలను తనకు నచ్చని కారణంగా మార్చుకొని తీరాలని మలబార్ నాయర్ల జాతిని సంక్షోభపెట్టి వేల మంది ప్రాణాలను తీసిన క్రూరుడు. ఇలాంటి దోషాలు ఎన్ని ఉన్నా టిప్పు సుల్తాన్కు అనేక శాస్త్రాల మీద, సంక్లిష్ట ప్రపంచ వ్యవహారాల మీద గల పరిజ్ఞానాన్ని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పాలనా రీతుల్లో అతడు అనుసరించిన ఆధునిక పద్ధతులు సమకాలిక ప్రభుత్వాల కంటే చాలా మెరుగు. ఆ కాలంలో పోకడకు తగ్గట్టు శత్రువర్గాలకున్న వాటి మీద ఎంత క్రౌర్యం చూపినా మతం విషయంలో మాత్రం, ముఖ్యంగా హిందువుల విషయంలో టిప్పు క్రూరుడు కాదు. కెనరా క్రైస్తవుల మీద, మలబార్లో నాయర్ల మీద అతడు రాక్షసంగా విరుచుకుపడింది తనకు ఎదురు తిరిగారన్న రాజకీయ కక్ష కారణంతోనే తప్ప మతద్వేషంతో కాదు. నాయర్లపై అతడి దురాగ్రహంలోనూ వారి బహుభాతృత్వ ఆచారంపైన, మహిళలు అనచ్ఛాదితంగా తిరగడంపైన వ్యతిరేకతే ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తంగా హిందూ మతం మీద విద్వేషంతో కత్తి ఎక్కి పరిపాలనలో ముస్లింల పట్ల పక్షపాతం చూపి హిందువులను దుర్వివేక్షణకు గురిచేసి అన్ని విధాలుగా అనగదొక్కి బలవంతపు మత మార్పిడులను సాగించాడన్న నేరాలను అతడికి ఆపాదించడం సరికాదు. ఔరంగజేబు, అల్లావుద్దీన్ల పాలన వలె టిప్పు రాజ్యంలో మహమ్మదీయేతరులపై జిజియా పన్ను ఏదీ లేదు. భూమి, శిస్తు, వృత్తి వ్యాపారాలు, పన్నులు, శాసనాలు పౌరులందరికీ సమానమే. పరిపాలనలో ముస్లింలు ఎక్కువ లేదు, హిందువులు తక్కువ లేదు. పెళ్లిళ్ళు, ఆస్తి హక్కులు వగైరా సివిల్ వ్యవహారాలు ముస్లింలు షరియత్ ప్రకారము, హిందువులు తమ ధర్మశాస్త్ర సంప్రదాయాల ప్రకారం నడుచుకోవాల్సి ఉండేది. ఇందుకు సంబంధించి నిర్ణయాలు చేయడానికి ప్రతి పరగణకు ఒక కాజీ, ఒక పండితుడు ఉండేవారు. శ్రీరంగపట్నంలోని హైకోర్టులో అప్పీలు చూసేందుకు ఇద్దరు జడ్జిలు ఉండేవారు. ఒకరు హిందువు, రెండో వ్యక్తి మహమ్మదీయుడు. హిందువుల్లో మతపరమైన ఆచారాలకు సంబంధించి వివాదాలను హిందూ న్యాయమూర్తే విచారించేవాడు. విదేశీ చరిత్రకారులు ఆరోపించినట్లు టిప్పు సుల్తాన్కు బంధుప్రీతి, మత పక్షపాతం ఉన్నట్టయితే అతడి దర్బారు నిండా బంధుమిత్రులైన మహమ్మదీయులే ఉండేవారు. కీలక స్థానాల్లోకి హిందువులను రానిచ్చేవారు కాదు. వాస్తవానికి టిప్పు హయాంలో ముఖ్య పదవుల్లో గణనీయ సంఖ్యలో హిందువులు ఉండేవారు. సుల్తాన్ తరపున కీలకమైన రాయబారాలు, దౌత్యాలు చక్కబెట్టింది అప్పాజీరావు, శ్రీనివాసరావులు. మొఘల్ దర్బారులో టిప్పు వకీళ్లు మూల్చంద్, సుజన్ రాయ్లు, సైనిక కమాండర్లలో ప్రముఖులైన హరిసింగ్ రామారావు, బికాజీ సింధియా, శివాజీలు హిందువులే. ఫైనాన్స్, రెవెన్యూ, ట్రెజరీ విభాగాల్లో ముఖ్య స్థానాలు కూడా హిందువులవే. వీరందరికీ మించి టిప్పుకు కుడిభుజం అనదగ్గ పూర్ణయ్య 16 అణాల హిందువు. ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టిన కృష్ణారావు కూడా హిందువే. పరిపాలన ప్రధానంగా వీరిద్దరి చేతుల మీదే నడిచేది. పొరుగున ఉన్న నైజాంలో ముఖ్య వజీరు ఎప్పుడు హిందువే. కాగా మహమ్మదీయుడైన టిప్పు రాజ్యంలో పాలన చక్రాన్ని పూర్ణయ్య తిప్పడం చిన్న విషయం కాదు. నిజానికి ఈ పూర్ణయ్య, కృష్ణారావులే కీలక ఘట్టాల్లో రాజ్యాన్ని కాపాడారు. ముఖ్యంగా హైదరాలీ మరణించిన సమయంలో అనేక తరాల నుంచి ఒకే వంశం ఏలుబడిలో ఉన్న రాజ్యాల్లో అధికార వారసత్వం విషయంలో గొడవలు రావడం సహజం.
అందున ముస్లిం రాజ్యాల్లో సుల్తాన్ మరణించాడంటే చాలు తదుపరి అధికారం ఎవరన్న దానిపై అనిశ్చితి, గందరగోళం తలెత్తి కుటుంబ కలహాలకు, రక్తపాతాలకు దారితీయడం పరిపాటి. సుస్థిరమనుకున్న మహా మొఘలు దర్బారులోనే నైజాం అన్నదమ్ముల మధ్య అంతరుద్యాలు, తిరుగుబాట్లు తప్పనప్పుడు కేవలం కొద్ది సంవత్సరాల కింద సింహాసనాన్ని బలవంతంగా ఆక్రమించిన హైదర్ అలీ మరణిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించవచ్చు. మరణించిన వాడికే గద్దె మీద హక్కు లేనప్పుడు అతడు పోయాక అతని కుమారుడు వారసత్వ హక్కును మాత్రం ఎవరైనా ఎందుకు గుర్తించాలి? అదీగాక పరిపాలించినది హైదర్ అలీ అయినా అధికారికంగా అతడు పాలకుడు కాదు, నామక ప్రభువు. అయినా మైసూర్ రాజు వేరే ఉన్నాడు. అతని కీలుబొమ్మని చేసి గుప్పిట్లో పెట్టుకుని 20 ఏళ్లకు పైగా హైదర్ అలీ చక్రం తిప్పాడు. మహారాష్ట్రలో సతారా రాజు పేరిట పీష్వాలు రాజ్యం చేసినట్టు మైసూరులో రాజు ప్రతినిధిగా హైదర్ అలీ పెత్తానం చేశాడు. మైసూరు దసరా ఉత్సవాల్లో అతను పక్కన ఒదిగి నిలబడి రాజుకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చేవాడు. తమ నుంచి అధికారం లాక్కున్నవాడు మరణించాక రాచవారు అతని వారసుడికి కూడా లోబడి ఉండాల్సిన పని లేదు. జనాభాలో మొత్తం 100కి 90 మంది హిందువులే కాబట్టి తమ చిరకాల ప్రభువులు అధికారపు పగ్గాలను తిరిగి చేతుల్లోకి తీసుకుంటామంటే ప్రజలు వద్దనరు. అందున హైదర్ మరణించింది మామూలు సమయంలో కాదు, భీకర యుద్ధం నడి మధ్యలో. అతడు తలపడిందేమో మామూలు వ్యక్తులతో కాదు, ఇంగ్లీష్ మాయావులతో. యుద్ధంలో రాజు మరణ వార్త తెలియగానే సేనాలు కాకావికలమై పారిపోవటం సహజం. తమకు సింహస్వప్నమైన హైదర్ కన్ను మూశాడని తెలిస్తే అంతదాకా అతడి చేతిలో చావు దెబ్బలు తింటున్న తెల్లవారికి పట్టపగ్గాలుండవు. తాము ఆరితేరిన టక్కు టమార విద్యలని ప్రయోగించి అంతకుముందు అనేక సంస్థానాల వల్లే మైసూరును ఎగరేసుకుపోవాలని వారు ప్రయత్నించక మానరు. ఇవన్నీ ఒకెత్తైతే ఉత్తరాధికారి అయిన హైదర్ కుమారుడు సమయానికి అందుబాటులో లేకపోవడం ఇంకో ఎత్తు. కెనరా మలబార్లను ఆకస్మికంగా ఆక్రమించిన ఇంగ్లీష్ వారిని తరిమివేయడానికి తండ్రి ఆజ్ఞపై టిప్పు కేరళ వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చేలోగా ఏమైనా కావచ్చు. ఇది అప్పటి పరిస్థితి. అప్పుడు పూర్ణయ్యే ప్రధానమంత్రి. ఆయన కృష్ణారావు తలుచుకుంటే రాజ కుటుంబంతో మాట్లాడుకునో తిరుగుబాటు చేసో హైదర్ వంశాధికారాన్ని తుదముట్టించగలిగిన వారే. కానీ జరిగిందేమిటి? హైదర్ అలీ జబ్బుపడి 1782 డిసెంబర్ 7 రాత్రి చిత్తూరు దగ్గర నరసింగరాయనిపేట శిబిరంలో నిద్రలో మరణించగానే అతని పక్కనే ఉన్న మంత్రులు మెరుపులా కదిలారు. వెంటనే తిరిగి రమ్మని మలబార్లోని టిప్పుకు కబురు పెట్టారు. అతడు తిరిగి వచ్చేదాకా సుల్తాన్ మరణ వార్తను అతి రహస్యంగా దాచిపెట్టారు. శవాన్ని చెడిపోకుండా రసాయనాలు పూసి పెద్ద పెట్టెలో భద్రపరిచి చూసేవారికి ఏదో ఖజానాను మోసుకుపోతున్నారన్న భ్రమ కలిగించి శ్రీరంగపట్నానికి తరలించారు. హైదర్ బతికి ఉన్నట్టే తెరలు వేసిన ఖాళీ పల్లకిని యుద్ధరంగంలో సైన్యం వెంట తిప్పి మామూలు పరిపాలనను యథాప్రకారం కొనసాగించారు. హైదర్ మరణించిన 4 రోజులకు టిప్పుకు కబురందింది. అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ చేసి అతడు తిరిగి రావడానికి ఇంకో 3 వారాలు పట్టింది. అంతకాలము బయటికి వార్త పొక్కకుండా, కుట్రలు తలెత్తకుండా కాపాడి టిప్పు చేతికి అధికారం అప్పగించిన వారు హిందువులు. దానికి తగ్గట్టు టిప్పు కూడా వారి పట్ల కృతజ్ఞత చూపారు. తండ్రి కంటే ముస్లిం మతాభిమానం ఎక్కువ ఉన్నవాడైనా దానిని హిందువుల పట్ల ద్వేషంగా వికటించనివ్వకుండా తన హద్దుల్లో తానున్నాడు. విగ్రహారాధన ఇస్లాం విశ్వాసానికి విరుద్ధమైన హిందూ దేవాలయాలను ఫరిడవిల్లనిచ్చాడే తప్ప గజనీ మహమ్మదుల్లా, ఔరంగజేబుల్లా దారుణ విధ్వంసాలకు పాల్పడలేదు. ఇందుకోసం ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. శ్రీరంగపట్నం కోట లోపలే సుప్రసిద్ధ రంగనాథ స్వామి దేవాలయం ఉంది. ఆ సమీపంలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ గంగాధీశ్వర ఆలయాలు ఉండేవి.
రోజుకు వేల మంది ఆ గుళ్లకు వెళ్లి పూజాధికారాలు చేస్తుండేవారు. తన రాజమహలకు కొన్ని వందల గజాల దూరంలోనే నిత్యం గుడిగంటలు మోగుతూ విగ్రహమూర్తులకు అర్చన మంత్రాలతో పరిసరాలు మారుమోగుతున్నా అభ్యంతరం చెప్పని సుల్తానును పరమత ద్వేషి అని ఎలా అనగలం? విగ్రహారాధనను కేవలం సహించడమే కాదు, టిప్పు సుల్తాన్ హిందూ దేవాలయాలకు స్వయంగా కానుకలు కూడా సమర్పించుకున్నారు. పూర్వం మైసూరు రాజులు పెట్టిన ఒరవడిని అతడు నిరభ్యంతరంగా కొనసాగించాడు. నారాయణస్వామి గుడికి 12 ఏనుగులను, శ్రీ ఆభరణాలను, బంగారు వెండి పాత్రలను అతడు బహుకరించాడు. సంజన్గూడూరులోని శ్రీ కంఠేశ్వర ఆలయానికి, శ్రీరంగపట్నం రంగనాథ స్వామికి టిప్పు సుల్తాన్ పాదస బహుకరించిన నగలు, పాత్రలు ఇప్పటికీ ఉన్నాయి. సంజన్గూడులో పాద్షాలింగం అతని ఆదేశాలపైన ప్రతిష్ఠించారంట. గుళ్లను పడగొట్టకపోవడమే కాక టిప్పు సుల్తాన్ స్వయంగా ఒక గుడిని కూడా కట్టించారు. 1790లో కర్ణాటకపై దండెత్తినప్పుడు కాంజీవరంలో ఒక దేవాలయం నిర్మాణానికి అతడు 10,000 నాణ్యాలు విరాళం ఇచ్చాడు. అతడు రథోత్సవంలో స్వయంగా పాల్గొని బాణసంచాకైన ఖర్చును తానే భరించాడు. ఔరంగజేబ్ హయాంలో ఆలయాలు పడగొట్టడానికి ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఉండగా, టిప్పు సుల్తాన్ హయాంలో ఆలయాల అజామాయిషికి ప్రత్యేకంగా ఒక శాఖ ఉండేది. గుళ్లకు, మరాఠాలకు చెందిన ఆస్తులు మంచి చెడ్డలు చూసేది. The tigers of Mysore గ్రంథంలో ఫాక్సీ ఫెర్నాండెజ్ రాసిన ఈ మాటలే చాలు టిప్పు సుల్తాన్ పరమత ద్వేషి అవునో కాదో చెప్పడానికి. ఆలయాలకు ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ను పెట్టి ఉన్న ఆస్తులను కాపాడటంతో పాటు టిప్పు స్వయంగా ఆలయాలకు, బ్రాహ్మణులకు మాన్యాలు ఇచ్చేవాడు. పుష్పగిరి మఠం స్వామికి తుంగలపల్లి, గొల్లపల్లి గ్రామాల ఇనామిచ్చింది అతనే. థామస్ మన్రో బారాముల్ కలెక్టర్గా ఉన్నప్పుడు రాయకోట ఆలయం పూజారులకు తమ రెగ్యులర్గా నగదు భృతిని మంజూరు చేస్తూ గతంలో టిప్పు సుల్తాన్ జారీ చేసిన సనదును చూపించారు. కడప జిల్లా పులివెందులలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆపివేసిన పూజను కొనసాగించవలసిందని టిప్పు ఇచ్చిన ఇంకో ఆసక్తికరమైన సనదును చూపించారు. అన్నింటికంటే విశేషమైనది పరకాల మఠంలో పడంగలై, తంగలై తెగల మధ్య వివాదాన్ని పరిష్కరిస్తూ అతడు జారీ చేసిన ఉత్తర్వు. ఇది అసలు సిసలైన టిప్పు సుల్తాన్ కథ. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్. నేను శివశంకర్ పెద్దిరాజుల.